మాకు అనేది ప్రొడ్యూస్ చేస్తే అసలు ఏ టైం చనిపోయాడో, లేదంటే ఎవరన్నా ఏమైనా చేశారా అనేది మాకు తెలియాలి సార్.
పోలీస్ కస్టడీలో ఉండగా ఎవరన్నా ఎలా ఎందుకు చేస్తారు? అంటే మీకు ఎవరి మీద అనుమానం?
అదే నేను ఎవరి మీద పోలీసుల మీద అనుమానం చెప్పగలను నేను?
మరి పోలీస్
ఇప్పుడు పోలీసులు చేశారని ఏం చెప్పగలను?
ఇంటూ కాదు ఏం కాదు, ఆ మనిషి చనిపోయాడు, మనకు ఫోన్ ఏంటి చేశారు అది.
అదే సార్, ఆయన చనిపోయాడు. మాకు 10:30 కల్లా వచ్చి నా దగ్గర సంతకాలు తీసుకున్నారు. 6 గంటలకు ముందు ఫోన్ చేశారు. నేను ఉదయం పెడతాను సార్ ఎందుకని నేను అన్నాను. అయినా సార్ వాళ్ళు వినకుండా నైట్ 10:30 ఆ టైంకి ఫోన్ చేసి ఇంటికి వచ్చేసేసి నేను పెడితే కానీ వెళ్ళమని చెప్పి కూర్చున్నారు. నలుగురు వచ్చారు. వాళ్ళు ఇంక ఏం చేస్తామండి, ఏదో పెట్టాం, సంతకం పెట్టాం. పెట్టిన తర్వాత కొన్ని మార్నింగ్ సిఐ గారు ఫోన్ చేశారు. 6-7 టైం కల్లా ఫోన్ చేసి ఇలాగ మీ నాన్నగారు ఇలాగా సూసైడ్ చేసుకున్నారంటగా అన్నారు. కానీ ఆ సూసైడ్ కాదు కదా అది. నైట్ 10:30కి అదే అప్పుడు బాత్రూమ్ తీసుకొచ్చిన అతను బాత్రూమ్కి వెళ్ళి చనిపోయి దూకేశారు అన్నప్పుడు మరి అప్పుడే మాకు ఇంటిమేట్ చేయాలి కదా. నేనేది అదే. మరి అక్కడి నుంచి తీసుకెళ్ళింది రూరల్ స్టేషన్ ఉన్నారు ఆయన. రూరల్ స్టేషన్ నుంచి ఇక్కడ టౌన్ స్టేషన్ తీసుకొచ్చారు. అక్కడ హైవే మీద విజువల్స్ ఉంటాయి, సీసీ కెమెరా విజువల్స్ ఉంటాయి. ఇక్కడ టౌన్లోకి వెళ్ళేటప్పుడు ప్రతిదీ టౌన్లోకి వెళ్ళినప్పుడు
రికార్డింగ్ కూడా ఉంది నా దగ్గర
సూసైడ్ కాదంటారు మీరు.
సూసైడ్ కాదు సార్, ఇది సూసైడ్ కాదు.
సార్.
టౌన్లోకి తీసుకెళ్లారు. టౌన్లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా కెమెరాస్ ఉంటాయి. ప్రతి దగ్గర ఆ స్టేషన్ వరకు కూడా కెమెరాస్ ఉంటాయి. స్టేషన్ దగ్గర కూడా కెమెరా ఉంటుంది.
అంటే మాకు ఆ డౌట్ ఏంటంటే సార్, ఇప్పుడు అంత అలా కొట్టినప్పుడు స్టేషన్ లో బయట తిరిగిన మనిషి
అవన్నీ అవన్నీ విజువల్స్
కాదంటున్నారు.
స్టేషన్ లో కూడా బయట రోడ్డు మీద తిరిగాడంట.
పోలీసులు ముగ్గురు ఉండగా ఎవరిని ఏం చేస్తారు?
అలాంటిది ఇప్పుడు ఎందుకు చచ్చిపోతాడండి?
అదే సార్, అదే తెలియాలి కదా మాకు ఏం జరిగింది అన్నది.
అంటే మీరేంటి పోలీసుల మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారా?
దర్యాప్తు వాళ్ళు చేయాలి సార్. సార్ దర్యాప్తు వాళ్ళు చేయాలి సార్.
అది ఎలా జరిగిందో తెలియదు సార్. అంటే ఎవరి మీద మాకు అనుమానం అని మేము చెప్పమండి.
ఇప్పుడు పోలీసులు ప్రమేయంతో చేశారా లేదంటే ఎవరైనా వాళ్ళకైనా కష్టం చేశారా? ఎవరైనా ఉంటేనే కదా ఏం చేస్తారో. అది ఏం చేస్తారో మాకు తెలియాలి సార్. ఇప్పుడు ఆయన చనిపోయిన విధానం చూస్తే మాకు బాగోలేదండి. అది అనుమానాస్పదంగా ఉంది,
యాక్చువల్గా అయితే మేము బయటికి, ఆయన చనిపోయినా మేము బయటకు రాకపోతాం.
అనుమానాస్పదంగా ఉంది సార్ అది చనిపోయిన విధానం. మాకు అది ఎలాగన్నా సరే అది సీసీ ఫుటేజ్ విజువల్స్.